సత్యసాయి జిల్లాలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిమ్మమ్మ మర్రిమానులో శివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. వేడుకలో పాల్గొన్న కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. ఇరవై ఏళ్ల పాటు రాజకీయాల్లో ఎదుర్కొన్న ఒడిదుడుకులను గుర్తు చేసుకుని ఎమ్మెల్యే కన్నీటి పర్యంతమయ్యారు. తాను గెలిచినా ఓడినా ప్రజల మధ్యనే ఉంటానన్నారు. తనపై కార్యకర్తలు చూపిన ప్రేమ అమోఘమైందన్నారు. కందికుంట ప్రసంగిస్తూ ఒక్కసారిగా కన్నీటి పర్యంతం కావడంతో సభ మొత్తం నిశ్శబ్దమైపోయింది.
ఇరవై ఏళ్ల సుదీర్ఘమైనటువంటి నా రాజకీయ జీవితంలో ఆటుపోట్లు, అవమానాలు, అవహేళనలు చాలా వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా ప్రజలు చూపించినటువంటి ప్రేమ కానీ, మా పార్టీ కార్యకర్తలు చూపించినటువంటి ప్రేమ కానీ అమోఘమైంది ఈ రోజున. అందుకనే ఒక కృతజ్ఞతా భావంతో ఈ ప్రాంతానికి చేయాలనే ఒక పట్టుదలతో చేస్తాను, వేరే ఉద్దేశాలు ఏం లేదు. ఇరవై ఏళ్ళు ఒక మనిషిని హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాలంటే ఒక జీవితం, అది అది మామూలు విషయం కాదు. కాబట్టే చెప్తున్నా, అధికారులతో ఏ ఒక్క అధికారితో కూడా వ్యక్తిగతమైనటువంటి లాభాపేక్షతో మా అబ్యూజింగ్ ఆఫ్ పవర్ జరగదు, చేయం కూడా. ఇది వాస్తవం.